రావడం ఇప్పుడు ఇది రెండోసారి. మొదట చూసుకున్నట్లయితే కంటోన్మెంట్లో కాంగ్రెస్ ఆధిపత్యం సాధించింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎటువంటి రిజల్ట్స్ వస్తాయి అంటున్నారు?
బ్రహ్మాండమైనటువంటి అత్యధిక మెజార్టీతో జూబ్లీ హిల్స్ గడ్డ మీద నవీనన్న గెలవబోతా ఉన్నాడు. సామాజిక న్యాయానికి కట్టబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అద్భుతమైన వ్యక్తిని సెలెక్ట్ చేసింది. దీన్ని సబ్బండ వర్గాలుగా మేము స్వాగతిస్తూ ఉన్నాం, సబ్బండ వర్గాలుగా దీన్ని గౌరవిస్తూ ఉన్నాం. సామాజిక న్యాయాన్ని కట్టుబడినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంత ప్రజలతో పదవున్నా లేకున్నా ఈ ప్రాంత ప్రజలతో మమేకమై బతికినటువంటి ప్రజానాయకుడు శ్రీశైలం యాదవన్న, శ్రీశైలం యాదవన్న తనయుడు నవీన్ యాదవన్న, నవీన్ యాదవన్నకు మద్దతుగా సబ్బండ వర్గాలు, యువకులు, మహిళలు, కార్మికులు, కర్షకులు, అన్ని కార్మికులు, అన్ని వర్గాల కార్మికులు మరి మద్దతు ఇస్తుండ్రు. కనుక మేము రేపు బస్తీ బస్తీ తిరుగుతాం. ఈ వన్ మంత్ ఈ జూబ్లీహిల్స్లోనే ఉంటా. ప్రతి గడపను తట్టుతాం. మా ఆట ద్వారా, మా పాట ద్వారా ఓటర్లను చైతన్యవంతం చేస్తాం. ప్రజాపాలన వచ్చిన తర్వాత మార్పు ఏమొచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మార్పు ఏమొచ్చింది రాష్ట్రంలో. జూబ్లీహిల్స్లో ఒక కొత్త తరం, ఒక యువతరం పనిచేసేటువంటి నాయకుడు, ప్రజానాయకుడికి మద్దతిస్తే ఎలా ఉంటుందని కూడా మా పాటల ద్వారా చెప్పబోతా ఉన్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తులం బంగారం అయితేనేమి వీటన్నిటికీ బాకీ కార్డు అనే కార్డు ఒకటి రూపొందించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ప్రతి ఇంటి ఇంటికి ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
బాకీ కార్డు లెక్కకొస్తే వాళ్ళు తాత ముత్తాతల కాంచి కష్టపడ్డా ఒడవై తెలంగాణకు పది సంవత్సరాల తెలంగాణలో అన్ని రంగాలను విధ్వంసం చేశారు, లక్షల కొద్ది అప్పులు చేశారు, ఇచ్చినటువంటి ప్రతి హామీని విస్మరించారు. ఏది త్వరలో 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 అని చెప్పి నోటిఫికేషన్ లాపారు, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడారు. బాకీ కార్డు బీఆర్ఎస్ పార్టీ ఉంది తెలంగాణ, కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ తెలంగాణను ఇచ్చింది, కాంగ్రెస్ సామాజిక న్యాయాన్ని కట్టుబడ్డది, కాంగ్రెస్ ప్రజాపాలన పేరుతో ముందుకొచ్చి అలా ప్రజలను అద్భుతమైనటువంటి విధి విధానాలను రూపకల్పన చేసింది. రైతు రుణమాఫీ ఇచ్చింది, ఉచితంగా బస్సులు ఇచ్చింది, రెండు వందల యూనిట్లు కరెంట్ ఇచ్చింది, ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది, ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇట్లా ఒక్కొక్క కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ వస్తూ ఉంది. ఏడాది కాలంలో వేలాది కొలువులు ఇచ్చింది. ఆ చరిత్ర ప్రజాపాలనకు ఉంది, రేవంత్ అన్నకు ఉంది. అందువల్ల మాట తప్పిన వాళ్ళు, ప్రజలను మోసం చేసిన వాళ్ళు బాకీ కార్డు అవుతారు తప్ప బాకీ కార్డు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు కాదు. ప్రజలకు అద్భుతమైన పనులు చేసి పెడతా ఉంది. ఎస్, ఈ దేశంలో పనికాహార చట్టం తీసుకొచ్చింది, ప్రజలకు న్యాయం చేసే పనులు తీసుకొచ్చింది, నదులు కట్టింది, ప్రాజెక్టులు కట్టింది, భూములు పంచింది పేదోడికి, భూసేకరణ చట్టం చేసింది.
ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినాయి ఈ దేశంలోనే, ఒక రాష్ట్రం కాదు. తెలంగాణ ఇచ్చింది. ఎస్,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు ఇరవై రెండు నెలలు పూర్తయినప్పటికీ కూడా కాంగ్రెస్ పట్ల కొంత వ్యతిరేకత ఉంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటమి పాలవుతుంది తప్ప అక్కడి నుంచే జైత్రయాత్ర మొదలవుతుందని అయితే మాత్రం B R S party working president K T R ఆరోపిస్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ యొక్క పతనం స్టార్ట్ అయింది ఆల్రెడీ. మొన్న ఎంపీ ఎలక్షన్లోనే జీరో, ఈ రాష్ట్రంలో జీరో, ఎంపీ ఎలక్షన్లో జీరో, కంటోన్మెంట్లో జీరో, జూబ్లీహిల్స్లో కూడా జీరో. ఎందుకు? వాళ్ళ విధ్వంసకర పరిపాలన పదేళ్ల కాలం ప్రజలు చూసి విసుగుపడి ఉన్నారు. ఇప్పుడు కొత్త తరాన్ని కోరుకుంటారు, మార్పు కోరుకుంటారు. రాష్ట్రంలో మార్పు కోరుకురు కనుక రేవంత్ అన్న వచ్చిండు, జూబ్లీహిల్స్లో కూడా మార్పు కోరుకుంటారు కనుక నవీన్ అన్న వస్తాడు. ఎస్,
అంటే బహిరంగ బీఆర్ఎస్ భారీ బహిరంగ సభలో మాగంటి సునీత కన్నీటి పర్యం పర్యంతమైంది. అంటే సానుభూతి పరుల ఓట్లు సాధించడానికే ఇటువంటి ఒక స్టంట్ చేశారన్న చేశారంటారా?
సానుభూతి కావడానికి గోపినాథ్ గారు గోపినాథ్ మొట్టమొదటి నిలబడలేదు. ఆల్రెడీ రెండుసార్లు గెలిచాడు, చనిపోయాడు. భర్త పోయిండనే బాధలో ఆమె ఉంటే ఆమె కండవలేసి రాజకీయాలు చేస్తారు వీళ్ళు, అందుకోసం ఏడుస్తుంది ఆమె, నాకేంద్ర ఈ బాధ నాయన, భర్త చనిపోయి నేనుంటే అని. అంటే ఆమె బాధలో ఆమె ఉంది తప్ప సానుభూతి ఉండాలి అని అంటే నవీన్ యాదవ్ అన్న కుటుంబం మీద ఉంటుంది సానుభూతి. ఒక యువకుడు ప్రజల కోసం పనిచేస్తుండు, ఒక అవకాశం కూడా ఇవ్వవుతుంది అని చెప్పి సానుభూతి ప్రజల పట్ల ఇప్పుడుంది. నవీన్ అన్నకే సానుభూతి ఉంది.
ఫైనల్గా వార్త ప్రేక్షకుల కోసం ఒక పాట నవీన్ యాదవ్ నవీన్ యాదవ్
పాట బ్రహ్మాండమైన పాటలు రాస్తున్నాం, బ్రహ్మాండమైన పాటలు వస్తున్నాయి. జూబ్లీహిల్స్లో దోపిడి దొంగల భరతం పట్టిండే మా అన్న నవీను యాదవన్నం, ప్రజల బాధలను పరిష్కరించా బస్తీలకొచ్చిండే మా అన్న నవీను యాదవన్నం, పేదల కోసమే ఆరాటం, ఇది ఆకలికే కల పోరాటం, దొంగ నాయకుల చెలగాటం, ఈసారి జప్పుతడు గుణపాఠం, ప్రజలను ముంచే దోపిడి దొంగల ఉరికించే మొనగాడు వచ్చెరా, జూబ్లీహిల్స్లో దోపిడి దొంగల భరతం పట్టిండే మా అన్న నవీను యాదవన్నం. ఇట్లా పోతా ఉన్నాం.
Thank you sir. చూశారు కదా, మొత్తం మీద కనుక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో గెలిచి తీరుతాడనైతే మాత్రం బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న చెప్పుకొచ్చారు. కానీ మన కార్తీక్తో దేవా వార్త, హైదరాబాద్.